Hi friends, welcome our channel. So ఇక్కడ చూస్తున్నారు కదా, G+1 pent house, G+2 లాగా కనపడుతుంది కదా. సో కింద వచ్చేసి ఒక షట్టర్ ఇవ్వడం జరిగింది. షట్టర్ వెనకాల ఒక పోర్షన్, తర్వాత ఒక స్టెప్స్ వచ్చాయి. దాని వెనకాల ఇంకో చిన్న రూమ్ కట్టించడం జరిగింది. వెనకాల వచ్చేసి మళ్ళీ వాష్ ఏరియా అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్లో ఒక గేటు, తర్వాత ఈ ప్లేస్ లేదండి. అయితే దీనికి ఒక కార్ పార్కింగ్ ఇవ్వాల్సింది, కాకపోతే వీళ్ళు బైక్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది ఆ గల్లీలో. సో ఇక్కడ చూసుకుంటే ఈ షట్టర్ వేసుకోవడం జరిగింది. షట్టర్ గిట్లా బాగా వేశారు. సో ఇంట్లో చూసుకుంటే కనుక ఎక్కడ చూసినా కానీ వర్క్ అయితే బాగుంది. ఇంకా వచ్చేసి ఎక్స్టీరియర్ సూపర్గా ఉంది. ఎక్స్టీరియర్లో ఆ ఎంట్రీలో గ్రనైట్స్ టైల్స్ సూపర్గా వేశాడు. సో అయితే ఇందులో ఒక ప్లస్ మైనస్ అనేది రెండు ఉన్నాయండి. నేనేం చెప్తున్నా అంటే మీకు, మీరు కనుక ఈ వీడియో చూసేవాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక బిల్డర్కి మీరు హౌస్ అప్పచెప్తున్నప్పుడు తను బేస్మెంట్ నుంచి ఎండింగ్ లాస్ట్ పెయింట్ల వరకు మీకు ఏమేమి మెటీరియల్ మీకు ఇస్తున్నాడు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. సో బిల్డర్కి ఇచ్చేసాం కదా, తనే చూసుకుంటాడు, తనే మొత్తం మెన్షన్ చేసుకొని వర్క్ చేసిస్తాడు అనుకుంటే చాలా తప్పు. మనం చేసే తప్పే అదే అండి. అయితే మధ్యలో మధ్యలో మనం అన్నీ చూస్తూ ఉండాలి. సో అంతకంటే ముందు మీరు అగ్రిమెంట్లో రాసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ సిమెంట్ ఏది వాడుతుండో, ఐరన్ రాడ్స్ ఏం వాడుతుండు, పిల్లర్కి ఏం వాడుతుండు, తర్వాత వచ్చేసి సిమెంట్ వర్క్ అయిన తర్వాత ఇప్పుడు పుట్టి పెడుతున్నాడు. పుట్టిలో ఇప్పుడు ఏషియన్లో ఒక పుట్టి ఉంటుంది, బిర్లాలో ఒక పుట్టి ఉంటుంది. అది 1 కోట్ పెడుతుండా, 2 కోట్స్ పెడుతుండా, అవన్నీ మెన్షన్ చేసుకోవాలి. సో ఇంకా గ్రానైట్స్ వాడాడు, సో అది బాగుంది. తర్వాత వచ్చి పెయింట్ల వరకు వస్తేను మనకు పెయింట్లు అనేది సీలింగ్లో కానీ వాల్స్లో కానీ ఎనీథింగ్ పేపర్ కొట్టిన తర్వాత ప్రైమర్ వేసుకోవడం కంపల్సరీ. ఆ ప్రైమర్ వేయకుండా ఇక్కడ ఈ హౌస్లో మైనస్ ఏంటంటే, పెద్ద మైనస్, ప్రైమర్ వేయకుండా పెయింట్లు వేస్తున్నాడు. అదొకటి చూసుకుంటే బాత్రూమ్లలో టైల్స్ పెట్టడం జరిగింది. ఆ టైల్స్ మిడిల్లో గ్రోతింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంత మంచి హౌస్ కట్టిన తర్వాత నెక్స్ట్ మీకు 5 ఇయర్స్ తర్వాత అండి మొత్తం చెమ్మ వచ్చేసి ఇంట్లో ఆ బెడ్రూమ్లో ఈ బెడ్రూమ్లో మనకు చెమ్మ రావడం అనేది సహజంగా మనం అన్ని ఇళ్ళలో చూస్తున్నాం. కాబట్టి నేను మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీరు కనుక ఇలా నేను చెప్పినట్లు చేయించుకుంటే లైఫ్లో మీకు 10-15 ఇయర్స్ వరకు ఏ మాత్రం హౌజు డిస్టర్బెన్స్గా ఉండదు అని చెప్పేసి నేను అంటున్నాను. సో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, సో పెయింట్లు వేసుకోవచ్చు, మంచి పెయింట్స్. ప్రైమర్ తర్వాత సీలింగ్ ప్రీమియం వేసుకోవచ్చు, ట్రాక్టర్ ఎమల్షన్ వేసుకోవచ్చు. అది మనం ముందే మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం టేక్ పెట్టాడు జస్ట్ 2 డోర్స్కి పైన కింద, దానికి టేక్ పెడుతున్నాడు, నార్మల్ పెడుతున్నాడు, అది ఒకటి రాయించుకోవాలి. తర్వాత ఈ గ్రానైట్స్ పెడుతున్నాడు, ఓకే గ్రానైట్ బాగా పెట్టాడు, ఫినిషింగ్ బాగుంది. అక్కడక్కడ అక్కడక్కడ అది ఏది గ్రూవ్స్ వస్తాయి, ఆ గ్రూలో ఫీలింగ్ అనేది కరెక్ట్గా లేదు, అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ హాలు తర్వాత బెడ్రూమ్స్ అన్నీ పేపర్ కొట్టడం జరిగింది. తర్వాత లైట్ చెకప్ అనేది కంపల్సరీ అవసరం. లైట్ చెకప్ లేకుండా మనం ఎంత మంచి పెయింట్లు వేసిన తర్వాత ఇంట్లో వచ్చాక ఫాల్ సీలింగ్లో కానీ లైట్స్ మొత్తం ట్యూబ్ లైట్స్ వేస్తే కానీ మనం చూసుకున్నట్లయితే అక్కడ చిన్న చిన్న డాట్స్ కానీ ఆ లైన్స్ మాత్రం కనపడతా ఉంటుంది. మనం ఇంత పెట్టి డబ్బులు పెట్టి ఇల్లు హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మన ఇంట్లో వచ్చిన గెస్ట్ వాళ్ళు వాళ్ళందరూ చూసి ఏంటి ఇలా ఉంది అంటే మనకి బాగుండదు కదా. సో ఇంట్లో అయితే టోటల్గా ఇంటీరియరు టోటల్గా స్పేసెస్ మాత్రం బాగా ఇచ్చాడు. ఎవరు ఇచ్చారో కానీ చాలా సూపర్గా ఉంది. ఇక్కడ అంతా గ్రానైట్ టైల్స్ అన్నీ నీట్గా వేశాడు. ఆ టైల్స్లో ఇట్లా మనకు బ్రాండ్స్ అనేది ఉంటాయి. ఆ ఏ బ్రాండ్ వేస్తున్నా అనేది ముందుగా మనం మెన్షన్ చేసుకోకపోవడం మన తప్పు. సో సీలింగ్లో ఇప్పుడు చూసుకుంటే సీలింగ్లో పీవీసీ వస్తుంది. ఆ పీవీసీలో షీట్స్ గిట్ల మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఒకటండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది గోల్డ్ ప్యాటర్న్ ఇచ్చాడు, టైల్స్ పెట్టాడు, బాగుంది. సో ఇలా నేనేం చెప్తున్నా అంటే ముందుగానే మీరు మెన్షన్ చేసుకోండి. ఫాల్ సీలింగ్ చేస్తున్నాడు, ఆ షీట్లు ఏం వాడుతున్నాడు, తర్వాత రాడ్స్ ఏం వాడుతున్నాడు, ఎంత ఏమేం వాడుతున్నాడు, అది చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఓనర్ది. మనం బిల్డర్కి ఇచ్చామా, తను మనకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాడా అంతవరకే చూసుకోవద్దు. మెయిన్గా మీరు చూసుకోవాల్సింది చాలా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ ఈ హౌస్లో గమనించింది ఏంటి, అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, అవి ఫీల్ చేసుకోమని చెప్తున్నాను. సో బాత్రూంలో టైల్స్ దగ్గర మాత్రం తను కింద చూశాను, నేను మీకు అక్కడ క్లోజప్లో చూపిస్తాను. తర్వాత అక్కడ ఏం చేశాడంటే పైప్ లైనింగ్, వాటర్ పైప్ లైనింగ్లో జస్ట్ మీకు హోల్ వచ్చిందంటే హోలు మొత్తం సిమెంట్తో ఫీల్ చేయకుండానే తను ఏం చేశాడు, టైల్స్ అన్నీ అతికించాడు. అతికించినప్పుడు అక్కడ ఏమన్నా గ్యాప్ వచ్చేసి వాటర్ లీకేజ్ ఏంటంటే హౌస్ అంతా చెమ్మ రావడం మనం చూస్తూ ఉంటాము. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ప్రతిదీ అప్పుడప్పుడు మన సూపర్వైజర్ మన మనిషే ఉండాలి, మన మనిషి అక్కడ ఉండి అన్నీ చూసుకుంటే మనకేంటనేది తెలుస్తూ ఉంటుంది. కంపల్సరీ బిల్డర్కి ఇచ్చామా మనము ఇంకేంటి తను చూసుకుంటాడు అనుకుంటే చాలా మనం తప్పు చేసిన వాళ్ళమై ఉంటాము. సొంత మన బిల్డర్ మన వాళ్ళైనా కానీ ఇప్పుడు చూడవచ్చు, ఇక్కడ తను ఏం చేస్తున్నాడు, నేను అడిగాను పెయింట్లు ఏం వేస్తున్నా అబ్బాయి అది అంటే, ఇది వాల్స్కి పేపర్ కొట్టావంటే, అన్న పేపర్ కొట్టాము, మా అబ్బాయి అక్కడ మొత్తం ప్రైమర్ వేసాడు అని చెప్పాడు. నేను చేపెట్టి ఇలా చూస్తే మొత్తం పౌడర్ అంతా చేతికి అంటింది. తర్వాత చెప్పాను ఏంటి అబ్బాయి ఇది అంటే, లేదన్నా వాళ్ళ పేపరు వాళ్ళు అలాగే ఏమని చెప్పారు అని చెప్తున్నాడు. సీలింగ్ కానీ వాల్స్ కానీ ప్రైమర్ వాడకుండానే అలానే పెయింట్లు వేస్తున్నారు. సో అంటే హౌస్ ఓనర్స్ ఇక్కడ ఏమన్నా అప్పుడప్పుడు వస్తూ ఉంటే వాళ్ళకు భయం అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక పైన వీళ్ళు కొద్దిగా సిట్టింగ్ కోసం అని చెప్పేసి మంచిగానే అరేంజ్ చేసినట్టున్నారు, భలేగా ఉంది. టోటల్గా చెప్పుకుంటే మాత్రం హౌస్ మాత్రం చాలా సూపర్గా చాలా మంచిగా చేయడం జరిగింది. ప్రతిదీ ఎక్కడ చూసినా కానీ కొద్దిగా ప్రొఫెషనల్గా మంచిగా బిల్డింగ్ అయితే బాగుంది.
టోటల్గా. సో ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, ఈ బాత్రూంలో నేను పెయింట్స్ కొన్ని చూపిస్తున్నాను. ఎక్స్టీరియర్లో మాత్రం అది డ్యామ్ ప్రూఫ్ ప్రైమర్ వేసినట్టుగా కనపడుతుంది. తర్వాత మొత్తానికి ట్రాక్టర్ ఎమల్షన్ వాడడం జరుగుతుంది. ట్రాక్టర్ ఎమల్షన్ కంటే మనం దానికంటే ముందు ప్రైమరు రాయల్ బేస్ అని ఉంటుంది. రాయల్ బేస్ వేసుకొని మనం ఎనీథింగ్ ఇప్పుడు రాయల్ కానీ రాయల్ గ్లిడ్స్ అని కొత్తగా వచ్చాయి, అలాంటి పెయింట్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి నా సజెషన్. ఎందుకంటే మనం టోటల్గా మంచి హౌస్ కదా, మంచి పెయింట్లు వేసుకుంటేనే హైగా కనపడుతుంది మన బిల్డింగు. లేదంటే ఏదో నార్మల్గా కట్టామంటే కట్టామన్నట్టు. ఇప్పుడు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి మనం హై కనపడాలంటే మెయిన్ థింగ్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మంచి పెయింట్స్. మంచి పెయింట్స్ మనం ఎప్పుడైతే వాడతామో మన ఇల్లు అనేది లగ్జరీ హైగా కనపడుతుంది. మీరు కంపల్సరీ గుర్తుకొచ్చుకోవాల్సిన అవసరం అది. ఇంకోటి అన్నీ టోటల్గా మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ ట్యాప్స్ కానీ ఎనీథింగ్ అన్నీ మీరు రాంచుకొని ట్యాప్స్ ఎనీథింగ్ అన్నీ బాగా మీరు చూసుకోవాల్సిందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ పోర్షన్ అంతా పైన కింద టోటల్గా కిచెను, దేవుడి రూము అవన్నీ సేమ్ టు సేమ్ కింద నుంచి పైకి అలాగే వచ్చాయి. చాలా చక్కగా ఉంది హౌస్ అయితే. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇలాంటి వీడియోలు ఇంకా నేను బెస్ట్ బెస్ట్గా మంచి సజెషన్ ఇస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు బిఫోర్గా హౌస్ కడుతుంటేనే స్టార్టింగ్ నుంచి ఏమేమి వర్క్స్ ఉంటాయి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి అనేది నేను చెప్పడానికి నేను ముందుంటాను. నాకు ఒక టీం ఉంది, ఆ టీం నేను సంప్రదించి మీకు అన్నీ నేను ఇంటిమేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, సో ఇక చూసుకున్నట్లయితే హౌస్ అంతే బాగుంది. ఇది మా రిలేటివ్ హౌజు. నేను ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి మహబూబ్నగర్కి వచ్చి చూడడం జరుగుతుంది వారి కోసమే. హౌస్ మాత్రం మంచి కట్టించాడు. Okay, thank you.